Hi, hello, welcome to D6 channel. Congress పార్టీకి భారీ షాక్. పాలకుర్తి నియోజకవర్గంలోని కొడకండ్ల మండలంలోని పలు గ్రామాల నుండి 500 మంది కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్లోకి చేరి ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. కొడకండ్ల మండలంలోని పలు గ్రామాల్లో మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు చేరడంతో కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ తగిలిందనే చెప్పాలి. మండల కేంద్రంలోని brs పార్టీ కార్యాలయంలో గురువారం మండలంలోని పలు గ్రామాల నుండి వందలాది మంది కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి errabelli dayakarrao సమక్షంలో brs పార్టీలో చేరారు. ఈ సందర్భంగా errabelli dayakarrao మాట్లాడుతూ brs పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని, ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు. brs పార్టీలో చేరిన వారికి కండువా కప్పి సాదరంగా ఆహ్వానించినారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలతో ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలోకి వచ్చారని తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని, ఏ నివేదిక చూసినా, ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూసినా brs వైపే ప్రజలున్నారని ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా కూడా అభివృద్ధి అనేది కనపడడం లేదని, 20 ఏళ్ళ వెనక్కిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ హయాంలో 2 సంవత్సరాలుగా కొడకండ్ల మండలంలోని ఏ గ్రామంలో ఒక్క తట్టెడు మట్టైనా పోయలేదని ఆయన ఎద్దేవా చేశారు. 100 కోట్ల రూపాయలతో మండలం అభివృద్ధిలో భాగంగా మండల కేంద్రంలో టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేయడానికి నిధులు మంజూరు చేయించుకుని వస్తే ఆ పనులను కూడా ఆపారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ హయాంలో యూరియా కొరత ఏర్పడి రైతులు నానా గోసపడుతున్నారని ఆయన విమర్శించారు. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, brs ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడైనా ఈ యూరియా కొరత కనపడిందా అని చెప్పేసి ఆయన గుర్తు చేశారు. రైతులకు రైతు బంధు, రైతు బీమా ఇచ్చిన మహాత్ముడు kcr అని గుర్తు చేశారు. మండల పార్టీ ముఖ్య నేతల ఆధ్వర్యంలో కొడకండ్లతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నుండి brs పార్టీలకు సుమారు 500 మంది మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు బీఆర్ఎస్లోకి చేరారు. కొడకండ్ల నుండి మాజీ ఎంపీటీసీ 1 కుందూరు విజయలక్ష్మి, కుందూరు అమరేందర్ రెడ్డి, మాజీ ఏఎంసీ డైరెక్టర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కోలా రామూర్తి గౌడ్, మామిడి మల్లయ్య, కోటగిరి కుమారస్వామి, సూదగాని మహేష్ కుమార్, మాజీ యూత్ అధ్యక్షుడు కొలిపాక నరేష్, వారితో పాటు మరొక 95 మంది యూత్ కొడకండ్ల మండల కేంద్రం నుండి బీఆర్ఎస్లోకి చేరారు.
రేగుల గ్రామం నుండి మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి, ఉప సర్పంచ్ ఎల్లమ్మ, నాయకులు బచ్చలు వెంకటయ్య, గంగార పైలయ్యలు, ఏడునూతుల గ్రామం నుండి జంపాల వెంకన్న, కోట శ్రీను, పల్లె వంగయ్య, పల్లె వెంకటయ్యలు, చెరువుముందు తండా నుండి ధరవత్ బాలు, ధరవత్ శివ, వాంకుడోత్ శ్రీను, గుగులోత్ రాంబాబులు, నరసింగపురం గ్రామం నుండి చెన్నబోయిన మల్లయ్య, దండేపల్లి శ్రీనివాస్, గుడికుంట్ల నారాయణ, పనస యాదగిరి, మట్టి ఉప్పలయ్యలు, పెదబావి తండా నుండి వాంకుడోత్ కిమ్లా, వాంకుడోత్ చంద్రు, వాంకుడోత్ సీతారాములు brs లో చేరారు. మాజీ మంత్రి errabelli dayakarrao గారు వారిని సాదరంగా ఆహ్వానించి brs పార్టీ కండువా కప్పినారు. ఈ కార్యక్రమంలో కొడకండ్ల మండల పార్టీ ఇన్ఛార్జ్ బబ్బూర్ శ్రీకాంత్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు సింధరామోజీ, నాయకులు పేరన్ రాము, దేశగాన్ సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పడ్డాయి. పాపం సర్పంచులు పాపాలు చేసుకున్న బిల్లులు ఆగిపోయినాయి. ఊర్లో మొత్తం చెత్త చెదారంతో ఉన్నది. మనం పొడి చెత్త తడి చెత్త అని తయారు చేసేది. ఈ వర్షాకాలం వచ్చిందంటే హరితహారం చెట్లు పెట్టి నర్సరీ పెంచేది. అంటే ఎంత ఘోరమైందో ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. 2 ఏళ్ల బట్టి ఏది ఎన్నికలు పెట్టాలంటే భయపడతాడు, ఒక్కటి రాదట. సర్వే చేసిండు మొత్తం కుప్ప. ఇప్పుడు ఎన్నికలు పెడతామంటే వెనక ముందు ఆడతాడు, కోర్టుల పర్మిషన్ తీసుకుంటాడట, కోర్టుకి ఎత్తానని ఒకడు అంటాడు. అరే మళ్ళీ ముందు ముందు పోతే ఒక్క సీట్ రాదురా, ఇప్పుడు అయిన తర్వాత వస్తాయి. అంటే ఘోరమైన పరిస్థితి ఉన్నది. దయచేసి ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఆపేందుకు ఎవరి శక్తి కాదు. కోర్టు ఆర్డర్ ఉన్నది, లోకల్ బాడీ ఎన్నికలు అయితే మనం అందరం కూడా ప్రిపేర్ అయి ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కొడకళ్ళలో కూడా పెద్ద ఎత్తున యూత్ చేరారు, వాళ్ళని స్వాగతిస్తున్నాం. నేను ఒకటే డిసైడ్ చేశాను, ఈ ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు చేంజ్ చేసుకున్నోడే మన కార్యకర్త. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వస్తుంది, ఎట్లయినా దయన్న మళ్ళా ఎమ్మెల్యే అవుతాడు, kcr ముఖ్యమంత్రి అయితే ఉరుకొస్తాడు. అప్పుడు ఎవ్వరు వచ్చినా చేంజ్ చేసుకునే ముచ్చటే లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ 2 ఏళ్ళు మనకు అధికారం ఉండి వదిలిపెట్టి వచ్చేటోడే మనకు అసలైన పాపం అమరేందర్ని ఎంత తిప్పలు పెట్టారు రాకుండా, అయినా మీరు మోసం చేశారు, మీరు అన్యాయం చేశారు. దయన్న చేసిన పనులను కూడా ఇలా కొడకల్లా చూశాం. ఏంటంటే కొడకల్లా చూసి నేను బాధపడేది congress ప్రభుత్వంలో. ఎక్కడ కట్టిందయ్యా ఇది ఆఫీసు, తహసీల్ ఆఫీస్ ఎక్కడ, ఎంఆర్ ఆఫీస్ ఎక్కడనో, పోలీస్ స్టేషన్ ఎక్కడ, ఎంపీడో ఆఫీస్. నేను కట్టినది చూడండి, వర్ధన్నపేటలో రోడ్ సైడ్ కట్టిన, రాయపర్తిలో రోడ్ సైడ్ కట్టిన, పర్వతగిరిలో రోడ్ సైడ్ కట్టిన. అంటే రోడ్ సైడ్ ఉండాలి ఆఫీస్, ఎక్కడో మూల కట్టారు. అంటే మనం ఈ కొడకళ్ళను వెనకట సమితి ఆఫీస్ దీని ఎవరు పట్టించుకోలే. ఇవాళ అన్ని డబల్ రోడ్ వేసింది దయన్న కాదా? ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. తండ తండకు రోడ్లు వేశాం, తండ తండ గ్రామ పంచాయతీ చేశాం.
తండ తండకి ఇలా డబల్ రోడ్లు, సెంటర్ లైటింగ్ వాటిని కూడా పూర్తి చేస్తలేరు. చాలా మటుకు పెండింగ్ ఉన్నాయి. రంగాపురంలో సెంటర్ లైటింగ్ కట్టినే ఆగిపోయింది. రంగాపురం నుంచి ఎన్నో రోడ్లు పెట్టాను, అయిపోయినాయి. ఘోరమైన పరిస్థితి ఉన్నది. అవన్నీ మనం వాళ్ళు పూర్తి చేస్తలేరు. కొత్త మంజూరు పక్కకు పెట్టు. కొడకళ్ళ టెక్స్టైల్ పార్క్ అయ్యా, వెయ్యిల మందికి ఉద్యోగాలు వస్తాయి, వెయ్యిల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక పద్మశాలి చేనేతలే కాదు, ప్రతి కుల వృత్తులాడు బతికేటట్టు నేను ఇక్కడ 100 కోట్లతో మంజూరు చేస్తే దాన్ని పెండింగ్ పెట్టాను. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఉన్నదో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. వాళ్ళ పరిపాలన మొత్తం కుప్పైంది, వాళ్ళ ఆర్గనైజేషన్ అంతా కూడా కుప్పైంది. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు బాగు చేయించలేరు, బాగుపడేటట్టు కూడా ప్రయత్నం చేయరు. ఉన్న రోజులు దోసుకోవాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదో మిమ్మల్ని తిట్టాలి గిట్టాలని కాదు, ఈ ప్రభుత్వమే ఫెయిల్ అయింది. revanth reddy గారు ప్రభుత్వం ఫెయిల్ అయింది, మంత్రులు ఎమ్మెల్యేలు దోసుక తింటారు. నేను ఒకటే ఇక్కడికి నాకు శక్తి ఉన్నది, మిమ్మల్ని కాపాడుకునే శక్తి నాకున్నది. నేను ఒక ఇవాళ నేను వచ్చినప్పుడు ఒక హాస్పిటల్ మన కాన్స్టిట్యూన్సీలో ఒకడు ఎమ్మెల్యే దగ్గర పోయిందట, హాస్పిటల్ ఫోన్ చేసి చెప్పిస్తే హాస్పిటల్ 10,000 తగ్గించిండట. వాళ్ళు ఏం తగ్గిస్తలేదు సార్ అని నాకు ఫోన్ చేసిండు. నేను ఫోన్ చేస్తే ఎంత కట్టేది ఉన్నాయా అన్నాడు. సార్ 25 లక్షలు కట్టినాం సార్, ఇంకొక 2 లక్షలు కట్టాలా సార్ అని అడిగాడు. 25 లక్షలు కట్టినావా? నేను హాస్పిటల్లో ఫోన్ చేసి ఆ 2 లక్షలు మాఫీ చేయమంటే ఎంబడే 2 లక్షలు మాఫీ చేస్తే ఫోన్ చేసి సంబరపడతాను. సార్ నేను ఎమ్మెల్యే చుట్టూ తిరిగితే 10,000 తగ్గించింది, మీ దగ్గర ఫోన్ చేస్తే నాకు 2 లక్షలు తగ్గినాయని సంతోషపడతాను. దయచేసి కార్యకర్తలను కాపాడుకునే శక్తి నాకున్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అధైర్యపడకండి. ఎవరు కూడా ధైర్యం అంటే ఒక గౌరవిస్తారు. మనం ఎప్పుడు కూడా 40 ఏళ్ల రాజకీయాలలో కూడా ఎప్పుడు కూడా తప్పుడు పని చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు గౌరవిస్తారు, పని చేసి పెడతారు. మిమ్మల్ని కాపాడుకునే శక్తి నా దగ్గర ఉన్నదని కూడా మీరు అధికారం ఉంటేనే మన అధికారం ఉన్నోడు బోగర్ పనులు చేసేందుకు అక్కడికి వస్తాయి, దందాలు చేసేందుకు అక్కడికి వస్తాయి. మనం తప్పుడు పని చేయం కాబట్టి కొట్లాడైనా పని చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కొట్లాడైనా మీ మీ కష్టంలో నేను పాలు పంచుకుంటా. తప్పుడు పని చేసేటోనికి, మోసాలు చేసేటోనికి, దళాలు చేసేటోళ్లకు కాంగ్రెస్ పార్టీ అవసరం. మనకు దొంగలు పోయిరు, మన దొంగల గురించి ఆలోచన, దొంగలు కూడా తీసుకోవద్దని డిసైడ్ చేసుకున్నారు. దొంగలైతే మన దగ్గర నుండి మోసాలు చేసి, దళారులు చేసి, దందాలు చేసేవాడైతే వాడు వచ్చి కాళ్ళు పట్టుకున్నా మేము చేపించుకునేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అసంటోళ్ళు కూడా వద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఉన్నోళ్ళని కాపాడుకుంటా మిమ్మల్ని అందరినీ కూడా ధైర్యంగా ఉండండి. మనకి ఎవ్వరికి మనం తప్పుడు పని చేయం, ఏ పోరాటానికైనా సిద్ధం కావాలి. నేను తెలుగుదేశంలో ఉన్నా, అధికారం లేవు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఊపిన, నాకే ఎక్కువ పని లేదు. నేను ఎమ్మెల్యే లేకున్నా జిల్లా పార్టీ అధ్యక్షుని ఉన్నా నేనే జిల్లా అంతా కూడా నడిపించాను ప్రతిపక్షంగా ఉండి. దయచేసి ప్రతిపక్షంగా ఉన్నా మనం కాపాడుకునే శక్తి నాకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజు పెద్ద ఎత్తున చేరిన నేను అందరికి కూడా నాయకులకు, యువకులు చాలా మంది వచ్చారు, మహిళలు వచ్చారు. నేను అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మిమ్మల్ని కాపాడుకునే శక్తి ఆ లోకల్ లీడర్లను కూడా కలుపుకోపోయే ఏర్పాటు మనం చేయాలి. ఆ లోకల్ లీడర్లు కూడా అది మళ్ళా <clears throat> వచ్చిండ్రు అని ఇబ్బంది పడకుండా చేరినోళ్ళు, చేర్పించుకున్న వాళ్ళు, పాత కార్యకర్తలు కూడా అందరు కలిసి పనిచేయాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్లో మనకు ఊపు రావాలి. ఈ లోకల్ బాడీ ఎన్నికలు ఇంపార్టెంట్. రేపు సర్పంచ్, ఎంపీటీసీ మనోడు ఉంటే ప్రభుత్వ స్కీమ్ ఏమొచ్చినా వాళ్ళ సంతకం లేని పనులు కావని కూడా ఈ సందర్భంగా మనం ఈ కొడకండ్ల మండలంలో సర్వే చేశాం. జెడ్పీటీసీ గెలుస్తాను, ఎంపీపీ గెలుస్తాను, సర్పంచ్ అని గెలుస్తాను. మొత్తం సర్వే రిపోర్ట్ నేను చూపెట్టినా. వన్ సైడ్ ఉన్నది, మీరేం భయపడవలసిన లేదు. కొడకళ్ళ మీ అందరు కూడా కష్టపడుతున్నారు. గ్రామాల కార్యకర్తలు కూడా యాక్టివ్గా పని. మొన్న నేను ఏం న్యూస్లో పోతే నేను సంతోషపడ్డా. పాపం కార్యకర్తలంతా మీద పడతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు మన అధికారం లేదు అనేది వాళ్ళకి ఏం అసంతృప్తి లేదు. దయన్న ఇంకా మంత్రి ఉన్నాడు, దయన్న ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం మనదే ఉన్నది అనుకుంటారు వాళ్ళు. అంత ధైర్యంగా ఉన్నారు. అంత ధైర్యంగా కార్యకర్తలందరూ కూడా ఉండాలని కూడా దీనికి అందరూ కూడా సహకరించారు. రామోజీ గారు కానీ, రాము కానీ, వెంకటనారాయణ గారు కానీ అందరూ కూడా మంచిగా సహకరించారు. వెంకటేశ్వరరావు గారు ఇక్కడ అందరూ కూడా సహకరించారు. అందరూ కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికి కూడా, ముఖ్యంగా మన శ్రీకాంత్ గారు, సునీల్ గారు కూడా కోఆర్డినేషన్ చేశారు. వీళ్ళందరితోటి గాంధీనాయక్ గారు కూడా మీ అందరికి కూడా పేరు పేరున వీళ్ళందరినీ కూడా కాపాడుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you.
అన్నా ఆగు, అన్నా ఆగు, అన్నా ఆగు. మరి ఆగేం చేయలే, నేను ఎవరో ఆమెకు తెలియదు. మళ్ళీ నీతో పైరవి చేసుకోనా నేను? ఇప్పుడు దయాకర్ రావు గారి దగ్గరికంటే ఫోన్ చేసి పోతా, లేకపోతే పలానా మనిషిని పంపుతారా అంటే పని చేస్తాడు. మరి ఆమె దగ్గరికి నేనే నిన్ను తీసుకోపోవాలి, నీకే గతి లేదు, నేను వచ్చి ఏం చేయాలి అని చెప్పి ఈరోజు ఈ చేరికలు చేయడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు నాతోటి వచ్చిన వారికి కానివ్వండి, ఇంకా కొంతమందికి ఇల్లు ఇప్పిస్తామని ఆపిండ్రు, వాళ్ళని కూడా తీసుకొని వస్తా, దయాకర్ రావు గారి దగ్గర కల్పిస్తా. కొడకండ్ల కాడ కాంగ్రెస్ పార్టీది మళ్ళీ వార్డు నెంబర్ కాదు, దేని కింద పట్టింది ఎవ్వరు ముందరికి రాకుండా చేస్తా. ధన్యవాదాలు.
జై తెలంగాణ అని రాదుర్రా.